ఈ రోజు వంద రూపాయలు సేవ్ చేస్తే రేపటి రోజున వెయ్యి రూపాయలతో సమానం. ఈ రోజు మనం డబ్బు ఎందుకు సేవ్ చేయాలంటే టెంపరరీ ఎంజాయ్మెంట్ కోసం కాదు, ఫ్యూచర్ హ్యాపీనెస్ కోసం మనం సేవ్ చేయాలి. అలా చేస్తే మనం కూడా గొప్ప వాళ్ళలాగా ప్రాపర్ ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజు మనం డబ్బులు సేవ్ చేసుకుంటూ ఉంటే రేపటి రోజున డబ్బులు మన కోసం పనిచేస్తూ ఉంటాయి. డబ్బుల ద్వారా ఇంకా డబ్బులు మనం జనరేట్ చేయొచ్చు. దానిని కాంపౌండ్ ఇంట్రెస్ట్ అంటారు. అవాయిడ్ ఫేసెస్. దీని గురించి మీకు అర్థం చెప్పడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్. ఒక ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. వాళ్ళకి బట్టల షాప్ ఉంది. వాళ్ళ బట్టల షాప్లలో ఒక టైప్ ఆఫ్ బట్టలు అమ్ముడు పోవట్లేదు. అది అన్నయ్య గమనించి తమ్ముడితో అడుగుతున్నాడు, తమ్ముడు చాలా రోజుల నుంచి నేను చూస్తున్నాను, ఎవరు కూడా కొనడం లేదేంటి? అప్పుడు తమ్ముడు అన్నాడు, అవునన్నయ్య, ప్రైస్ కూడా తగ్గించాను, చాలా మంది వస్తున్నారు కానీ కొనట్లేదన్నయ్యా అన్నాడు. అప్పుడు అన్నయ్య కూర్చొని ఆలోచిస్తూ ఉంటే సడన్ గా ఒక ఐడియా బ్లింక్ అయ్యింది. ఆ ఐడియా తమ్ముడి చెవిలో చెప్పేశాడు. దాని తర్వాత రోజున ఇద్దరు కస్టమర్స్ వచ్చారు. అదే క్లాత్ తీసుకొని చూస్తున్నారు. కౌంటర్లో వాళ్ళ అన్నయ్య ఉన్నాడు. కౌంటర్లో ఉన్న అన్నయ్యని చూసి దాని ప్రైస్ అడిగారు కస్టమర్. ప్రైస్ అడగగానే ఇమీడియట్ గా అన్నయ్య లోపల స్టోర్ రూమ్ లో ఉన్న తమ్ముడితో గట్టిగా పిలుస్తున్నారు, తమ్ముడు ఈ ప్రైస్ ఎంత? అప్పుడు తమ్ముడు లోపల నుంచి మూడు వేలు అన్నయ్యా. నాకు వినిపించట్లేదు తమ్ముడు. మూడు వేలు అన్నయ్యా చెప్పాను కదా, నాకు కొంచెము చెవి ప్రాబ్లం ఉంది, వినిపించట్లేదు, గట్టిగా చెప్పమ్మా. మూడు వేలు అన్నయ్యా. విన్నారు కదండి, అది రెండు వేలంట అని అన్నయ్య అన్నాడు కస్టమర్స్ తోటి. అప్పుడు ఇమీడియట్ గా ఇద్దరు కస్టమర్స్ నుండి ఒకరు షార్ప్ గా యాక్టివ్ అయిపోయి, అరే వీడు మూడు వేలది రెండు వేలకి అమ్ముతున్నాడురా, వీడికి చెవుడు ఉన్నట్లుంది, మనం ఇమీడియట్ గా కొనేసి బయట పడిపోవాలి అని చెప్పేసి ఒకటి కాదు రెండు జతలు కొనేసి వాళ్ళు షాప్ లో నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన ఎమ్మటే అన్నదమ్ములు ఒకరి దగ్గరికి ఒకరు వచ్చి ఫుల్లుగా నవ్వుకున్నారు. ఇప్పటి వరకు వెయ్యి రూపాయలు కూడా అమ్ముడు పోని బట్టలు ఇప్పుడు రెండు వేలకు అమ్ముడు పోయింది. చూస్తున్నావు తమ్ముడు, మన ప్లాన్ వర్కౌట్ అయిపోయింది. నేను చెవిటోడు నడుస్తానని చెప్పాను కదా, ఆ that is the secret. ఇలాగే మిగతా బట్టలన్నీ అమ్మేశారు. ఈ రోజుల్లో చాలా మటుకు షాపింగ్ మాల్స్, బ్రాండ్స్ ఇవన్నీ కూడా ఆఫరు, సేలు సేలు అని ఏదైతే అంటున్నారో ఇవన్నీ ట్రాపే. ఎగ్జాంపుల్ చెప్తాను.
ఒక వస్తువు రెండు వేల ఐదు వందలు రూపాయలు ఉంటే ఐదు వేలు అని చెప్పి తర్వాత మనకి రెండు వేల ఐదు వందలకి అమ్ముతున్నారు. అవి మనం బయట కొనేసి ఇంటికి వచ్చిన తర్వాత ఈ రోజు మనకి ఐదు వేల రూపాయల వస్తువు రెండు వేల ఐదు వందలకే దొరికిందని మురిసిపోతున్నాం. ఏమంటారు? స్పెషల్ గా కొంతమంది వాళ్ళకి ఆఫర్స్ చూసి ఎడిట్ అయిపోయి అవసరానికి మించి కొనేస్తూ ఉంటారు. కానీ ఇదొక పెద్ద ట్రాప్ my dear friends. మన మైండ్కి ఎప్పుడైతే ఫిఫ్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అని చూసినప్పుడు అట్రాక్ట్ అయిపోతామో, అవి అవసరం ఉన్నా అవసరం లేకపోయినా, మనకి సూట్ అవుతుందని అనుకున్నా అనుకోకపోయినా, అవి మనకి మన ఇంట్లో ఉన్నా కూడా కొనేస్తాం. అది పాత పడిపోయింది అనేసి కొత్త వస్తువులు తీసేసుకుంటాం. దీనివల్ల మనకు చాలా చాలా లాస్ వస్తుంది. మనం ఏదైతే సేవ్ చేయాలి అనుకుంటున్నామో అది మనం అట్లా ఖర్చు పెట్టేస్తున్నాం, అవునా కదా? ఇలాంటి ట్రాప్లలో పడిపోతూ ఉంటాం. దీనికి ఒక ఫార్ములా సీక్రెట్ మీకు చెప్తాను. మనం ఎప్పుడు వెళ్తుండే ఒట్టే ఒక షాప్లోనే కొన్ని వస్తువులు అదే ఒక్క షాప్లోనే మనం తీసుకుంటాం. అలాంటి షాప్లలోకి వెళ్తాం కదా, వెళ్ళి మనకు కావాల్సిన వస్తువులు చూసి దాని రేట్ ఎంత, క్వాలిటీ ఏంటి అవన్నీ మనం తెలుసుకుని అది అప్పుడే తీసుకోకుండా పక్క షాప్కి వెళ్ళి కూడా మనం అదే ఐటమ్ని చూస్తే మన డిఫరెన్సెస్ తెలిసిపోతుంది. కంపేర్ చేసి తెలిసి చూసుకుంటే ఏది రియాలిటీయో మనకు తెలిసిపోతుందండి. సో మనం అలాంటి ట్రాప్లో పడకుండా ఉంటే సరిపోతుంది. ఎక్కడ ఎలా ఎంత ఎంత పెంచారు, ఎంత తగ్గించారు అన్న ఈ డిస్కౌంట్లు అన్నీ తెలిసిపోతుంది. Stay away from people who show off. చుట్టుపక్కల అంటే ఎలాంటి వాళ్ళు ఉంటారో అది మీపై ప్రభావం పడుతుంది. మన చుట్టుపక్కల ఎవరైతే ఉంటామో వాళ్ళ లెక్క మనం థింక్ చేస్తాము. మన పాత సామెత ఉంది కదండి, ఆరు నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారు, వీరు వారవుతారని. అలాగే మన చుట్టుపక్కల షో ఆఫ్ చేసే వాళ్ళు ఉన్నారనుకోండి, ఓ నా దగ్గర ఇది ఉంది, నా దగ్గర అది ఉంది అని మనకు చూ చూపించుకోవాలనుకుంటాం. మన దగ్గర ఇది ఉంది, మన దగ్గర అది ఉంది అని. అది మనకి అవసరం ఉన్నా అవసరం లేకపోయినా కొనేస్తూ ఉంటాం. అలాంటి షో ఆఫ్ ఫ్రెండ్స్ ఉంటే మాత్రం ఇమీడియట్గా కట్ చేసేసేయండి. అలాంటి సర్కిల్ మెంబర్స్ మనకి అవసరమే లేదు. షో ఆఫ్ సర్కిల్ మెంబర్స్తో మీరు ఉన్నారనుకోండి, ఇమీడియట్గా మీరు కూడా షో ఆఫ్గా బిహేవ్ చేస్తారు. అన్నెసెసరీ వేస్ట్ ఖర్చులు పెట్టుకుంటారు. ఫ్రెండ్స్, మీరు ఒకవేళ బ్రాండెడ్ వస్తువులు కొన్నారనుకోండి లేదా కాస్ట్లీ వస్తువులు కొన్నారనుకోండి, షో ఆఫ్ సర్కిల్ ఏమనుకుంటారో తెలుసా? అప్పుడు అప్రిషియేట్ చేస్తారు, లేదంటే పార్టీ అడుగుతారు. ఆల్రెడీ కొన్నవే బ్రాండెడ్ వస్తువులు, అది అప్పు చేసి ఈఎంఐ చేసుకుని కొంటాము. ఇంకా పార్టీలకి ఆ దానికో డబ్బులు దండగా. అలాంటి సర్కిల్ మనకు అవసరమా? ఒకవేళ నువ్వు నార్మల్ వస్తువే కొన్నావు అనుకో, తక్కువ ప్రైస్ ఉన్నది, వాళ్ళు ఇమీడియట్ గా వచ్చి పరువు తీస్తారు, మనల్ని చీప్ గా చూస్తారు, పైకి కిందకి నాలుగు సార్లు చూస్తారు. ఏంట్రా ఇది, మన బ్రాండ్ పరువు తీసేస్తున్నావు, రాని డైలాగులు కూడా కొడతారు. ఎగ్జాంపుల్, నువ్వు ఆఫీస్ నుంచి ఇంటికి తిరగడానికి నార్మల్ బడ్జెట్ లో చిన్న వెహికల్ తీసుకున్నామని అనుకున్నావు. ఇమీడియట్ గా వచ్చి ఏం చెప్తారో తెలుసా? అరే ఎందుకురా తీసుకుంటున్నావు, తీసుకున్న వాడివి మంచి పెద్ద వెహికలే తీసుకోవచ్చు కదా, మంచి కార్ తీసుకో, లోన్ ఈఎంఐలో మంచి కార్ కార్ వస్తుంది, రేపటి రోజున నువ్వు పెద్ద కార్ తీసుకున్నాక కూడా అప్పుడు వాళ్ళు వచ్చి పేర్లు పెడుతూ ఉంటారు. వీళ్ళ మాటల ప్రభావం నీపై చాలా పడుతుంది. వీళ్ళ మాటల వలన మీరు ఏం చేస్తుంటారు అంటే, ఏవైతే వస్తువులు అవసరం లేదో అన్నెసెసరీ థింగ్స్ పైన మీరు డబ్బులు ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉంటారు. At the end of the day save చేసే ఆప్షన్ ఉండదు. మీ సింప్లిసిటీ చూసి ఫ్రెండ్షిప్ చేసే వారైతేనే మీరు ఫ్రెండ్షిప్ చేయండి. మీరు ఎక్కడైనా డబ్బులు వృధాగా ఖర్చు పెడుతూ ఉంటే వచ్చి మిమ్మల్ని తిట్టేటట్లు ఉండాలి. ఫ్రెండ్స్ అనేవాళ్ళు మనకి మంచి చేసే వాళ్ళై ఉండాలి, చెడు చేయకూడదు. అది ఏ మ్యాటర్ అయినా సరే. మనం అడ్డమైన ఖర్చులు పెడతా ఉంటే, ఏరా నీకు ఇప్పుడు ఈ అడ్డమైన ఖర్చులు అవసరమా అని తిట్టి చెప్పేవాళ్ళు ఉండాలి. అలాంటి ఫ్రెండ్స్నే ఫ్రెండ్షిప్ చేసుకోవాలి. సో దీని ద్వారా మీకు ఏమవుతుందంటే, మన సింప్లిసిటీతో ఫ్రెండ్స్ చేసుకుంటే అప్పుడు మనం ఏం చేయగలుగుతాం, డబ్బులు మంచి సేవ్ చేసుకోగలుగుతాం, రేపటి రోజున ప్రాపర్ ఇన్వెస్ట్ చేయగలుగుతాం, మీరు కూడా లైఫ్ లో గ్రో అవ్వగలుగుతారు. సో ఈసారి నుండి మీ ఫ్రెండ్ సర్కిల్ ఏర్పరచుకునేటప్పుడు జాగ్రత్త వహించండి. ఇప్పుడు వరకు మీరు చూసింది SOWMYA INFO. Thank you. జై హింద్, జై భారత్.